Hi hello friends, welcome to our Sri Babu study point channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోని చారిత్రక పూర్వయుగానికి సంబంధించి నెక్స్ట్ టాపిక్ మధ్య శిలాయుగము. దీనినే ఇంగ్లీష్లో మీసోలిథిక్ పీరియడ్ అంటారు. ఈ మధ్య శిలాయుగం క్రీస్తు పూర్వం పదివేల నుండి నాలుగు వేల మధ్య కొనసాగింది. ఈ మధ్య శిలాయుగంలో అనేక మార్పులు సంభవించాయి. ఫస్ట్ వన్, ప్లిస్టోసీన్ యుగం అంతమై హోలోసీన్ యుగం ఆరంభం కావడం. ఈ హోలోసీన్ యుగంలో జంతుజాలము మరియు వృక్షజాలము అభివృద్ధి చెందడానికి ఎంతగానో సహకరిస్తుంది. నెక్స్ట్ మార్పు, హోమోసెపియన్కు ముందున్నటువంటి నియాండర్తల్ మానవుడు, రామాపిథికస్ మానవుని తర్వాత హోమోసెపియన్ మానవుడు ఆవిర్భవించాడు. ఈ హోమోసెపియన్ మానవుడు ఎంతో తెలివైన వాడు మరియు ఆలోచన పరిజ్ఞానము గల మానవుడు. మధ్య శిలాయుగంలో వచ్చినటువంటి మొదటి మార్పు ఇక్కడ పశుపోషణ అనేది ప్రారంభమైంది. మధ్య శిలాయుగ ప్రజలు మేకలు, గొర్రెలు, ఆవులను పోషించారు. ఈ మధ్య శిలాయుగంలో కుండలు తయారు చేయడం ప్రారంభించారు. ఈ కుండలను చేతితో తయారు చేసేవారు. వీటిని ఇంగ్లీష్లో హ్యాండ్ మేడ్ పాటరీస్ అంటారు. కుమ్మరి చక్రంతో చేసేటువంటి కుండలు మనకు నవీన శిలాయుగం నుండి ప్రారంభమయ్యాయి. ఈ మధ్య శిలాయుగంలో వచ్చినటువంటి నెక్స్ట్ మార్పు కృత్రిమ గృహాలు నిర్మించుకోవడం. ప్రాచీన శిలాయుగంలోని మానవుడు కొండ గుహల్లో నివసించేవాడు. ఈ మధ్య శిలాయుగంలోని మానవుడు గృహాలను నిర్మించుకొని గృహంలో నివసించేవాడు. మధ్య శిలాయుగంలోని మానవుడు ఉపయోగించిన పనిముట్లు పరిమాణంలో చిన్నవిగా ఉండడం వలన ఈ పనిముట్లను సూక్ష్మశిలలు ఆర్ మైక్రోలిత్స్ అంటారు. మధ్య శిలాయుగంలోని మానవుడు ఉపయోగించిన పనిముట్లను క్వార్టజైట్, చార్ట్ మరియు జాస్పర్ అనే శిలలతో తయారు చేసుకున్నాడు. భారతదేశంలో తొలి సూక్ష్మశిలలను క్యార్లిల్ అనే పురావస్తు శాస్త్రవేత్త కనుగొన్నాడు. ఈ సూక్ష్మశిలలను వింధ్య పర్వతాల్లో కనుగొన్నాడు ఈ క్యార్లిల్ అనే పురావస్తు శాస్త్రవేత్త. ఆంధ్రప్రదేశ్లోని మధ్య శిలాయుగానికి సంబంధించినటువంటి ఆధారాలు మరియు పనిముట్లు మనకు ముచ్చట్ల చింతమాను గవిలోను, కేతవరం ఇది కర్నూలు జిల్లాలో ఉంది, మరియు వెదుళ్ళ చెరువు ఇది చిత్తూరు జిల్లాలో ఉంది.
నాగార్జునకొండ. ఈ నాగార్జునకొండలో మనకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఐదు సంస్కృతుల ఆధారాలు ఇక్కడ లభ్యమయ్యాయి. నెక్స్ట్ వన్ బొర్రా గుహలు. ఇది విశాఖపట్నంలో ఉంది. ఈ ప్రాంతాలలో మనకు మధ్య శిలాయుగానికి సంబంధించినటువంటి ఆధారాలు మరియు పనిముట్లు ఇక్కడ లభ్యమయ్యాయి. మధ్య శిలాయుగానికి సంబంధించి మెయిన్ పాయింట్స్ ఫాస్ట్గా రివైజ్ చేద్దాం. ఈ మధ్య శిలాయుగంలో పశుపోషణ ప్రారంభమైంది. చేతితో కుండలు తయారు చేసేది కూడా ప్రారంభమైంది. కుమ్మరి చక్రంతో వచ్చేసి నవీన శిలాయుగంలో ప్రారంభమైంది. ఈ మధ్య శిలాయుగంలోనే గృహ నిర్మాణం అనేది ప్రారంభమైంది. మధ్య శిలాయుగంలోని మానవుడు సూక్ష్మశిలలను ఉపయోగించాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన channel Sri Babu study point ఛానల్ని like, comment, share and subscribe చేయండి.